అందరికీ నమస్కారం, ఆదాబ్, good morning. JR News Group media morning newsలో ఈ రోజు నుంచి మనం పాలమూరు జిల్లా వార్తలు, ఉమ్మడి పాలమూరు జిల్లా వార్తలు, అదే నాగర్ కర్నూలు జిల్లా ఎడిషన్ వార్తలు చదవడం జరుగుతుంది. ప్రజల జిల్లా వార్తలు కూడా ఏమున్నాయి తెలుసుకోండి. మరి వివిధ పత్రికలు ఏం రాసినాయో చూద్దాం. ముఖ్యంగా ఈనాడు, సాక్షి మాత్రమే చదవడం జరుగుతుంది. భూరియల్ మాయా, రెవెన్యూ పురపాలక అధికారుల అండదండలతో రియల్ వ్యాపారుల ఆగడాలకు, ఎక్కడ ఇది? అచ్చంపేట. అచ్చంపేటలో పోలీసులు చెప్తున్నారు. ఓకే. పురపాలక అధికారుల అండదండలతో రియల్ వ్యాపారుల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. పురపాలికలో రియల్ వ్యాపారుల తీరు సామాన్యులకు నష్టాలు తెచ్చిపెడుతుంది. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా వెంచర్లలో స్థలాలను ఏర్పాటు చేసే ఒక్క దానికి నెలకు 2000 చొప్పున కట్టించుకొని రెండేళ్లు పూర్తయినా రిజిస్ట్రేషన్ చేయకుండా మొహం చాటేస్తున్నారు. వెంచర్లకు ఏర్పాటు చేసిన నిర్వాహకులు మధ్యవర్తుల మధ్య సమన్వయం లేకపోవడంతో ఒక ఇంటి స్థలాన్ని ఇద్దరు ముగ్గురికి రిజిస్ట్రేషన్ చేసి మోసం చేసిన ఘటనలు ఎక్కువ అవుతున్నాయి. ఇదేంటని ప్రశ్నిస్తే బెదిరిస్తున్నారు. ప్లాట్ నంబర్ను కేటాయించి డబ్బులు వసూలు చేసిన ఆ స్థలాన్ని మరొకరు రిజిస్ట్రేషన్ చేయడం ఏమిటని నిలదీస్తే సెటిల్మెంట్లు చేసుకోవాలంటున్నారు. మరి అధికారులు కూడా దీని మీద విచారణ చేపట్టాల్సిన అవసరం ఉంది. న్యూస్ టుడే పరిశీలన. జిల్లాలో ఎక్కడెక్కడంటే జిల్లా కేంద్రానికి సమీపంలోని నెల్లికుంట రోడ్లో స్థలాలకు సంబంధించిన డబ్బులు కట్టించుకొని సుమారు 10 మందికి పైగా లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ చేయకుండా దాటేశారు. అచ్చంపేట పట్టణానికి సమీపంలో పోలిశెట్టిపల్లి శివారి, నడిపల్లి శివారి ప్రాంతంలోని ఒక వెంచర్కు 2019కి ముందు సుమారు పదుల సంఖ్యలో ప్లాట్లను డబుల్ రిజిస్ట్రేషన్ చేసి లబ్ధిదారులను మోసగించారు. రంగాపూర్ శివారు సర్వే నెంబర్లు 26, 27లలో స్థలాలను విక్రయించి ప్రస్తుతం అదే స్థలంలో కొత్త వెంచర్ ఏర్పాటు చేస్తుండటంతో వివాదాస్పదంగా మారింది. ఇలాంటి వెంచర్లోని తాత్కాలిక ఇంటి నిర్మాణానికి ప్రొక్లైన్ ద్వారా కూల్చేయడంతో మనస్తాపానికి గురైన బాధితుడు పులియా నాయక్ ఇటీవల పురుగు మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన సంఘటన జరిగింది. అచ్చంపేట నుంచి నాగర్కర్నూలు రోడ్డు శివసాయి నగర్ సమీపంలో పులిజాల రోడ్డు శ్రీనివాస కాలనీ వెంచర్లో స్కీమ్ల పేరుతో ఒక్కో వ్యక్తి నుంచి 1 లక్ష నుంచి 2 లక్షల వరకు కట్టించుకొని రిజిస్ట్రేషన్ చేయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న సంఘటనలు ప్రస్తుతం ఎక్కువ అవుతున్నాయి. కల్వకుర్తి కొల్లాపూర్ పురపాలిక పరిధిలో 2 ఏళ్ల కిందట స్కీముల పేరిట డబ్బులు కట్టించుకొని మోసం చేసిన ఘటనలు కూడా బాధితులు ఇప్పటికే ఇబ్బందులు పెడుతున్నాయి. ఈ కల్వకుర్తి కొల్లాపూర్ పురపాలిక పరిధిలో గతంలోనే మనం ఆర్టికల్ ప్రత్యేక ఇన్వెస్టిగేషన్ ఆర్టికల్స్ కూడా రాసాం. కానీ మళ్ళీ అధికారులు ఎవరికి తొత్తుగా మారినో అప్పుడు 2 ఏళ్ల క్రితం అంటే గత ప్రభుత్వంలో జరిగిన పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. మళ్ళీ ఇప్పటికైనా బాధితులకు న్యాయం జరుగుతుందా లేదా చూద్దాం. బాధితులకు న్యాయం చేయాలి. అచ్చంపేట పురపాలక పరిధిలో ఆదర్శ నగర్ కాలనీలో ఇంటి స్థలాలు విక్రయించారు. ఏళ్ళుగా నిర్వాహకుల వెంట తిరుగుతున్నా స్పందించడం లేదు. అధికారుల వద్దకెళ్ళి చెబుతున్నా న్యాయం చేయడం లేదు. ఉన్నత అధికారులు స్పందించి విచారణ చేపట్టాలి. బాధితుడు వెంకటరెడ్డి, అచ్చంపేట. చూడండి, అధికారులు మాత్రం ఈ అంశంలో సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్లా ప్రజల్ని డబ్బులు కట్టించుకొని మోసం చేస్తున్న వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టవద్దు. ఈ నాయకులు ఏం చేస్తారంటే, ఈ వెంచర్లు చేస్తున్న నాయకులు గతంలో బీఆర్ఎస్లో ఉన్నారు కదా, వీళ్ళు ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి అధికార పార్టీలోకి రావడానికి చూస్తారు. వచ్చి వాళ్ళ ఈ వెంచర్లను కొనసాగించడానికి చూస్తారు. మరి దీనిపైన సంబంధిత నియోజకవర్గ ప్రభుత్వ పెద్దలు కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వారిని ఎంత దూరం ఉంచుకుంటే అంత మంచిది. వీళ్ళు ఇచ్చే ప్యాకేజీలు ఎవరికి ఇస్తున్నారో ఏం తెలియదు. కింది స్థాయి నాయకులు, ద్వితీయ స్థాయి నాయకులు ఉంటారు కదా, ఆ నాయకుల ద్వారా కొందరు సంప్రదింపులు చేసి పార్టీలోకి జాయిన్ కావడానికి చూస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకి తప్పుడు డాక్యుమెంట్లు, రిజిస్ట్రేషన్లు చేసేటోళ్ళు కావాలి. అందుకే వాళ్ళని పార్టీలోకి తీసుకోవడానికి చూస్తుంటారు. వారి వల్ల మీకు మచ్చ వస్తుంది. నియోజకవర్గ పెద్దలు దీన్ని గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రయాణికులకు దసరా కానుక. కొల్లాపూర్. తెలంగాణ రాష్ట్రంలో రోడ్డు రవాణా సంస్థ సూపర్ లగ్జరీ డీలక్స్లో ప్రయాణించే వారికి దసరా కానుక ప్రకటించినట్లు కొల్లాపూర్ డిపో మేనేజర్ ఉమాశంకర్ తెలిపారు. కొల్లాపూర్ డిపో పరిధిలో తిరుగుతున్న సూపర్ లగ్జరీ డీలక్స్ బస్సులో ప్రయాణించే ప్రయాణికుల కోసం నగదు బహుమతులను ప్రకటించమన్నారు. ఈ నెల 27 నుంచి వచ్చే నెల 6 వరకు సూపర్ లగ్జరీ ప్రయాణికులు తీసుకున్న టికెట్ వెనక భాగంలో పేరు, ఊరు పేరు, ఫోన్ నెంబరు రాసి బస్సు దిగేటప్పుడు బస్టాండ్లో ఏర్పాటు చేసిన లక్కీ డ్రాలో బాక్సులో వేయాలన్నారు. వచ్చే నెల 7న రీజనల్ కార్యాలయంలో డ్రా తీసి 8న నగదు బహుమతులు అందజేస్తారన్నారు. డ్రాలో గెలిస్తే మొదటి బహుమతి 25,000, ద్వితీయ బహుమతి 15,000, తృతీయ బహుమతి 10,000 ఇస్తారన్నారు. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి ప్రజలారా. కొల్లాపూర్ డిపో మేనేజరు చెబుతున్నారు. మరి ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. సాక్షి. అల్మటి ఆందోళన, పాలమూరు రైతాంగంలో గుబులు. కర్ణాటక రాష్ట్రంలో అల్మటి డ్యాంలో ఎత్తు పెంచేలే అక్కడి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నట్టు ఉమ్మడి పాలమూరులో అలజడి సృష్టిస్తుంది. వర్షాభావ పరిస్థితుల్లో జిల్లా ఎడారిగా మారే ప్రమాదం ఉండడమే ఇందుకు ప్రధాన కారణం. ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది ఎకరాలపై ప్రభావం పడనుండగా భూగర్భ జలాలు ఇంకి పోయి తాగునీటికి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో జిల్లా ప్రజలు, రైతుల్లో నెలకొన్న గుబులు, పాలక ప్రతిపక్ష నేతల పోరు కార్యాచరణపై సాక్షి ఫోకస్. సుమారు 20 లక్షల ఎకరాలపై ప్రభావం. అల్మటి ఎత్తు పెంచితే సాగుతో పాటు తాగునీటికి ఇబ్బందులే. పోరుకు సై అంటున్న బీఆర్ఎస్, బీజేపీ నేతలు, కర్ణాటక ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్, అక్కడ మా పార్టీనే ఉన్నా మా ప్రజల హక్కులే ముఖ్యమని ఉద్ఘాటన. భారీ సామర్థ్యంతో రిజర్వేర్లు నిర్మించాలని మేధావుల సూచన.
కృష్ణానది కర్ణాటక రాష్ట్రంలో నిర్మించిన ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తు పెంపునకు వ్యతిరేకంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఆందోళనలు జరిగాయి. దీనిపై సుప్రీంకోర్టులో వాదనలు నడుస్తున్నాయి. ఇదిలా ఉండగానే కర్ణాటక ప్రభుత్వం ఇటీవల 519.60 మీటర్ల నుంచి 524.26 మీటర్ల ఎత్తు పెంచేలా ముందుకు సాగుతుంది. ఈ మేరకు 30,000 కోట్ల అంచనా వ్యయంతో అదనంగా 130 టీఎంసీల నీటిని వినియోగించుకునే కార్యాచరణలో ప్రయత్నాలు ప్రారంభించింది. భూసేకరణలో భాగంగా నిర్వాసితుల పరిహారం చెల్లించేందుకు 70,000 కోట్ల మంజూరునకు కర్ణాటక ప్రభుత్వం ఆమోదం తెలిపినట్లు సమాచారం. వర్షాభావం విపత్కర పరిస్థితులు అనేది వార్త. రాఘవాచార్య ఏమంటున్నారు? ఉమ్మడి జిల్లా కన్వీనర్, పాలమూరు అధ్యయన వేదిక. ప్రతి ఏటా వానాకాలం సీజన్లో సమృద్ధిగా వర్షాలు కురిసినప్పుడు సుమారు 3000 టీఎంసీల నీళ్లు సముద్రం పాలవుతున్నాయి. ఆల్మట్టి ఎత్తు పెంచితే అక్కడ అదనంగా మరో 100 టీఎంసీల నీళ్లు నింపుకుంటారు. మిగిలిన 2900 టీఎంసీల నీళ్ళు అయితే మనకు వస్తాయి కదా. ఇక్కడ పెద్ద ఎత్తు తగ్గించడం అనే డిమాండ్ కంటే పాలమూరు జిల్లాలో భారీ నీటి నిల్వ సామర్థ్యం గల రిజర్వేర్ల నిర్మాణంపై దృష్టి పెట్టాలి. ఉమ్మడి జిల్లాలో జూరాల మినహా మిగతావన్నీ ఎత్తిపోతలే. జూరాల కూడా అంతంత మాత్రమే. ఇప్పటికైనా భీమా కృష్ణా నదులు కలిసే ప్రాంతంలో జూరాలకు కుడివైపున ర్యాలంపాడుతో పాటు ఆర్టీఎస్కు పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి అక్కడ కేఎల్ఐ వద్ద, లక్ష్మీదేవిపల్లి వద్ద ఈ 3 చోట్ల 100 టీఎంసీల చొప్పున నీరు నిల్వ చేసేలా భారీ స్థాయిలో బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లను నిర్మించాలి. అప్పుడే ఉమ్మడి జిల్లాలో సాగు, తాగు నీటికి ఇబ్బందులు తొలగుతాయి. ఉమ్మడి జిల్లా కన్వీనర్, పాలమూరు అధ్యయన వేదిక రాఘవాచారి మాట్లాడుతూ చెప్పిన 100 టీఎంసీల చొప్పున 3 చోట్ల రిజర్వాయర్లు నిర్మించాలనేది ఈయన చెప్పిన మాట. అది అనుమానితుల కదలికలపై నిఘా. పోలీస్ స్టేషన్కు వచ్చే ప్రతి బాధితుడికి భరోసా కల్పించడంతో పాటు అనుమానితుల కదలికలపై నిఘా పెట్టాలని ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ఆదేశించారు. గురువారం అచ్చంపేట డీఎస్పీ సిఐ కార్యాలయంలో ఆయన ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా పలు రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించడంతో పాటు పెండింగ్ కేసుల దర్యాప్తు వివరాలు తెలుసుకున్నారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ పోలీసు సిబ్బంది ప్రజలతో మర్యాదగా వ్యవహరిస్తూ సద్బంధాలు కలిగి ఉండాలని సూచించారు. నేరాల అదుపులో గస్తీని ముమ్మరం చేయాలని ఆదేశించారు. కేసుల నమోదు, రికార్డుల సమీకరణ ఎప్పటికప్పుడు చేపట్టాలని సూచించారు. అన్ని ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేందుకు కృషి చేయాలన్నారు. డయల్ 100 కాల్స్కి వెంటనే స్పందించి ఘటనా స్థలానికి చేరుకోవాలన్నారు. శ్రీశైలం హైదరాబాద్ హైవేలో ప్రమాదాల నివారణకు అవసరమైన చర్యలు తీసుకోవాలన్నారు. విలేజ్ పోలీసింగ్ ఆఫీసర్లు తమ గ్రామాలను తరచూ సందర్శించాలని సూచించారు. అంతకుముందు పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటారు. ఎస్పీ వెంట డీఎస్పీ పల్లె శ్రీనివాసులు, సిఐ నాగరాజు, ఎస్ఐలు విజయభాస్కర్, ఇందిరా, పవన్ కుమార్, వెంకటరెడ్డి ఉన్నారు. అచ్చంపేట డీఎస్పీ కార్యాలయంలో రికార్డులు పరిశీలిస్తున్న ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్. వార్త. అయితే ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేందుకు కృషి చేయాలంటున్నారు. అయితే పోలీసు అధికారులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే మెయిన్ రోడ్లపై నడి చౌరస్తాలో కొంతమంది ఆ సీసీ కెమెరాలను మూసేసి అధికార పార్టీ అనుకోండి, ప్రతిపక్ష నాయకులు అనుకోండి, ఎవరైనా సరే ఫ్లెక్సీలు వేస్తున్నారు వివిధ సంఘాలు అయినా సరే. ఆ ఫ్లెక్సీ ఏజెన్సీ ఎవరైతే ఉంటారో వాళ్ళను మీకు హెచ్చరించాల్సిన అవసరం మున్సిపాలిటీ అధికారులకు ఉంటుంది. పోలీసు అధికారులు ఎంత ఆదేశించినా కానీ మున్సిపల్ అధికారులు కూడా ఆ హెచ్చరిక బోర్డులను పెట్టండి, అక్కడ ఫ్లెక్సీలు ఎవరు ఏర్పాటు చేయకండి. ఎందుకంటే అక్కడ కెమెరాలు పెట్టి ఆ ఫ్లెక్సీలు అడ్డం కట్టిపోయారు అనుకో, ఆడ ఎవడైనా పొడిచి చంపినా కూడా ఆ సీసీ కెమెరాలు గుర్తించలేని పరిస్థితి ఉంటుంది. కనుక పోలీసు అధికారులకు ఏర్పాటు చేసే సీసీ కెమెరాలకు మున్సిపల్ అధికారులు కూడా సహకరించాలి. పదే పదే చెబుతున్నారు జనం కూడా, ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి. తెలంగాణ సంస్కృతికి ప్రతీక బతుకమ్మ. కలెక్టర్ బాదావత్ సంతోష్ కలెక్టరేట్లో అంబరాన్నంటిన బతుకమ్మ సంబరాలు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయానికి ప్రతీక బతుకమ్మ అని కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. కలెక్టరేట్ ఉద్యోగులు అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో గురువారం కలెక్టరేట్లో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని గౌరమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మహిళా ఉద్యోగులు ఇతర మహిళలతో కలిసి బతుకమ్మ ఆడి పాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బతుకమ్మ పండుగ ప్రకృతిని, మహిళా శక్తిని గౌరవిస్తుందన్నారు. ప్రకృతిని, మహిళా శక్తిని గౌరవిస్తుందన్నారు. 9 రోజుల పాటు నిర్వహించే పండుగ భక్తి శ్రద్ధలతో పాటు సామూహిక ఆనందానికి ప్రతీకగా నిలుస్తుందన్నారు. బతుకమ్మలో ఉపయోగించే గునుగు పూలు, తంగెడు, బంతి, గులాబీ, తులసి వంటి పువ్వులు మహిళా భక్తిని మాత్రమే కాదని ప్రకృతితో ఉన్న అనుబంధాన్ని కూడా గుర్తు చేస్తాయని అన్నారు. ప్రతి మహిళ బతుకమ్మ సంబరాలను ఆనందంగా జరుపుకోవాలని కలెక్టర్ ఆకాంక్షించారు. ఈ నెల 30న జరిగే సద్దుల బతుకమ్మ వేడుకలను స్థానిక మినీ ట్యాంక్ బండ్పై అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని జిల్లాలోని మహిళలు స్వచ్ఛందంగా పాల్గొనాలని కోరారు. జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ మెస్మా ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో additional collector P Amarender, additional DRDO Rajeshwari, జిల్లా సంక్షేమ శాఖ అధికారి రాజేశ్వరి, జిల్లా మత్స్యశాఖ అధికారి doctor Rajani, DEO Ramesh Kumar, collector AO Chandrasekhar పాల్గొన్నారు. 29న కొండారెడ్డిపల్లిలో మంత్రుల పర్యటన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వగ్రామం చేపట్టిన అభివృద్ధి పనుల్లో వేగం పెంచి త్వరగా పూర్తి చేయాలని కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. గురువారం కొండారెడ్డిపల్లిలో ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్తో కలిసి ఆయన పర్యటించారు. అనంతరం వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కొండారెడ్డిపల్లిలో పూర్తి చేసిన అభివృద్ధి పనులతో పాటు కొత్త పనుల ప్రారంభోత్సవాలు శంకుస్థాపన చేసేందుకు ఈ నెల 29న రాష్ట్ర మంత్రులు దామోదర రాజ నరసింహ, జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరి, ఎంపీ మల్లురవి, ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యేలు డాక్టర్ వంశీకృష్ణ, కసిరెడ్డి నారాయణ రెడ్డి, రాజేష్ రెడ్డి హాజరవుతారని తెలిపారు.
ఇటీవల 91.71 కోట్లు మంజూరు కాగా ఇప్పుడు 55 కోట్లతో కొండారెడ్డిపల్లి నుంచి డిండి చింతలపల్లి వరకు 4 లైన్స్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నట్లు చెప్పారు. మిగతా నిధుల
పోస్టాఫీస్ పాల సేకరణ కేంద్ర పాఠశాల నిర్మాణ పనులు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. మంత్రుల పర్యటన సందర్భంగా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. సమావేశంలో కొండారెడ్డిపల్లి గ్రామీణాభివృద్ధి అధికారి పాల్గొన్నారు. అధికార దేవసహాయం కొండారెడ్డిపల్లి గ్రామ అభివృద్ధి అధికారి దేవసహాయం ఉన్నారు. కార్పొరేట్ స్థాయి విద్య అందించడమే అదే గ్రంథాలయాలకు ఎంపీ ప్రారంభోత్సవం. ఓకే ప్రజలరా, ఇవి వార్తలు. తర్వాత మనకు ఆలస్యం అవుతుంది. ఇది జిల్లా వార్తలు. ఇది మీ వార్తలు నచ్చితే లైక్ చేసి షేర్ చేయాలి. అందరికీ ధన్యవాదాలు.